కమాన్పూర్ LIONS CLUB అధ్యక్షునిగా సానా రామకృష్ణారెడ్డి ఏకగ్రీవ ఎన్నికగా. కమాన్పూర్ LIONS CLUB అధ్యక్షునిగా సానా రామకృష్ణారెడ్డి మూడోసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా సానా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడే మరిన్ని సేవా కార్యక్రమాలను చేపడతామని అన్నారు. మండలంలోని జూలపల్లి ఆదర్శ నగర్లోని సానా గార్డెన్లో సోమవారం కమాన్పూర్ లయన్స్ క్లబ్ నూతన కమిటీని జిల్లా ప్రధాన కార్యదర్శి వాలేటి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సానా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గతంలో సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేత్రదానాలు, క్లబ్ ఆధ్వర్యంలో ప్రజలకు అందించిన సేవలను మరింతగా అందిస్తామన్నారు. కార్యక్రమంలో జోనల్ చైర్పర్సన్ సునీత, క్లబ్ ప్రధాన కార్యదర్శి నల్లవెల్లి శంకర్, కోశాధికారి డాక్టర్ విజయ్ కుమార్, సభ్యులు కోలేటి మారుతి, ఇనగంటి భాస్కర్రావు, బోనాల వెంకటస్వామి, జబ్బారా ఖాన్, బండసాయి, కోలేటి శేఖర్, బొజ్జా సాగర్, అనవేన లక్ష్మీ రాజం, మచ్చగిరి రాములతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఇంకో సంవత్సరంతో పాటు ఇంకో సంవత్సరం వాళ్ళకి ఇంకో బాధ్యత మరి అప్పగిస్తాను. సార్ రండి, మీరు కూడా చేయండి. నాకు సార్ కూర్చోండి, అందరూ కూర్చోండి. నాకు ఇవాళ ఈ యొక్క క్లబ్ ప్రమాణ స్వీకారం చేసే అదృష్టం కల్పించిన మన రామకృష్ణ రెడ్డి గారికి అండ్ టీం అందరికీ, సభ్యులందరూ కూడా నన్ను రిసీవ్ చేసి ఇంత మంచిగా రిసీవ్ చేసుకున్నందుకు సభ్యులందరికీ, అలాగే జోన్ చైర్పర్సన్ సునీత మేడంకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Madhu.
మర్చిపోతాను.
లయన్ వాల్లేటి శ్రీనివాసరావు గారికి, మరి మా జెడ్సీ సునీత మేడం గారికి, మరి మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజే తెలియజేస్తున్నాను. గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను నాకు చేతన ఏదో ఉడతా భక్తిగా సహాయం చేశాను. కానీ ఇక్కడ నుంచి కూడా మాకు అందరి సహకారాలు ఇంకా బాగుంటాయని భావిస్తూ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, అంటే మా లయన్స్ క్లబ్ ద్వారా బీదలకు ఇప్పుడు ప్రతి నెల అనుకుంటున్నాము ఒక ముప్పై మందికి నిత్యావసర సరుకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. నెక్స్ట్ మంత్ నుంచి అది ఆచరణకు తీసుకొస్తాం. అట్లాగే మామూలుగా సదాశయ అనేది మా సభ్యులు గారు అయినటువంటి లింగమూర్తి గారు ఉన్నారు, మా చంద్రమౌళి గారు ఉన్నారు. అట్లాంటి కార్యక్రమాలు మాకు రొటీన్ అయినా కూడా ఇంకా కొంచెం నేను కూడా ఇంత ముందు కొంచెం ని నిర్లేపంగా ని నిశ్చిప్తంగా ఉండేది, కానీ కానీ ఇక్కడ నుంచి కొంచెం మేల్కొని ఆ కార్యక్రమాలు కూడా ఎక్కువ కలెక్ట్ చేసి ఐబాల్స్ కానీ బాడీ డొనేషన్స్ కానీ ఇతరత్ర కార్యక్రమాల కొరకు ఇంకా ఎక్కువ కష్టపడాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో లయన్స్ క్లబ్ తరఫున ఖర్చు పెట్టాలని నిర్ణయించుకున్నాను. నాకు చేతనంత సహాయ సహకారాలు కంపల్సరీ నేను చేస్తాను. అట్లాగే మా సభ్యులందరూ ఇంతకుముందు చేశారు, ఇక్కడ నుంచి కూడా వారి నుంచి కూడా మేము ఆశిస్తూ మంచి మంచి ప్రోగ్రాంలు చేసి మన కమాన్పూర్ ఇప్పటికే మనకి ఎన్ని వచ్చినాయి, మనం మన చాలా పోయిన రెండు సంవత్సరాల్లో మనకు చాలా ఇన్ని ప్రైజులు, అవార్డ్స్ వచ్చినాయి. ఇక్కడ నుంచి కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో అవార్డు తీసుకొని వచ్చి మనం మన గవర్నర్ గారు ముందర మనం మన కమాన్పూర్ మన కమాన్పూర్ యొక్క సేవ కార్యక్రమాలు తెచ్చుకోవాలని ఆశిస్తూ ముగి.